అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో గోదావరి గట్టు మీద రామచిలక వీణ సాంగ్కి చరణం నుంచి నోటేషన్స్ చూద్దాము. ముందు వీడియోలో ఫస్ట్ మ్యూజిక్ అలాగే పల్లవి, ఫస్ట్ బీజిఎం కూడా చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం చరణం నుంచి చూద్దాం. నీస సగ్గగరీస నీస సాగగరీస నీస పాణి సాగరి సస నీస సని పా పాణిని నీస ని నీ పా స స స స సరి ని నిని సరి గ స గ రి స స స స స రి రి ని నీ సరి స స స. తర్వాత మేల్ వెర్షన్లో స స స స గ గ రి స ని స ప ని స గ గ రి స ని ప స గ రి స ని స స ని ప ప ని ని స ని ని ప స స స స స స రి స ని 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 స రి గ స గ రి స. తర్వాత స మ మ ప మ గ రి గ స స మ మ ప మ గ రి గ స స మ మ ప మ గ రి గ ని ని స రి మ గ రి స మ మ ప మ గ రి గ స స మ మ ప మ గ రి గ స గ రి గ గ రి గ మ గ రి రి స స రి ని ని స. చరణం ఇలా వస్తుంది. ఒకసారి మొత్తం ప్లే చేసి చూపిస్తాను.
అలా వస్తుంది. తర్వాత మళ్ళీ చిన్న విజిల్ బిట్లో స స స స పాస స స స స పాస అలా వచ్చిన తర్వాత మళ్ళీ పల్లవి. ఇలా పల్లవి రెండు లైన్లు వచ్చిన తర్వాత మళ్ళీ రెండవ బీజిఎం సెకండ్ బ్యాక్గ్రౌండ్ అది చూద్దామండి. సెకండ్ బీజిఎం ఫ్లూట్ వాయిస్లో రి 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 స స స స పని స స స ప రి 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 స రి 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 స స స స పని స స స పని. తర్వాత అలా చిన్న బిట్ వచ్చిన తర్వాత మళ్ళీ కోరస్. నీ నిస సరి గ స గ మ ప గ మ రి గ మ గ రి స ప ని ప స స రి స గ స గ మ ప గ మ రి గ మ గ రి స. తర్వాత ఫ్లూట్ Bit.
సప గమ మగరి గమ పప గరి స సరి స ని స ని ప సప గమ మగరి గమ పప గరి స. సెకండ్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది ఒకసారి మళ్ళీ చూద్దాం. ఇలా ఉంటుందండి. తర్వాత మళ్ళీ చరణం, రెండవ చరణం. తర్వాత మొత్తం పల్లవి మొత్తం వస్తుంది, అది చూద్దాం.
లాస్ట్ పల్లవిలో కోరస్లు వస్తాయి, అలాగే అవి చూద్దాం ఒకసారి. పాస పాసాని, మళ్ళీ సెకండ్ లైన్లో పాస పాసాని ఇలా వస్తుంది. తర్వాత మళ్ళీ విజిల్ వాయిస్ లాస్ట్. సా స స ని స ని పాని సా స స ని రి స కోరస్. సరి గ మ ప మ గ రి స ని. ఇక్కడ మళ్ళీ చిన్న లీడ్ వాయిస్ Bit అలా వస్తుంది. తర్వాత మళ్ళీ విజిల్. సా స స ని స ని పాని స గ రి స స. మళ్ళీ కోరస్. సరి గ మ ప మ గ రి స. మళ్ళీ చిన్న లీడ్ వాయిస్. స ప స స గ. ఇలా వస్తుందండి మొత్తం సాంగ్. ఈ నొటేషన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.